ఫామ్ హౌస్లో భోగి మంట వేయడం కోసం అని చెప్పి అభి వాళ్ళైతే స్టోర్ రూమ్లోనికి వెళ్ళి పాతపడి ఉన్న చెక్కలన్నింటినీ కూడా తీసుకువస్తారు. ఇక అభి బాబీ వాళ్ళిద్దరూ కూడా ఫామ్ హౌస్లో ఉన్న చెక్కలన్నింటినీ కూడా కలెక్ట్ చేసుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అభి అక్కడ ఉన్న ఒక చెక్కను తీయగానే అక్కడ ఉన్న ఫోటో తిరగేసి పడుతుంది. అది చూసి అక్కడ ఉన్న అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అభి స్వర కలిసి ఉన్న ఫోటో ఉండటంతో అభి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే ఏంటి అబ్బాయి కలెక్ట్ చేసేసావా, పద వెళ్దామని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న అభి మాత్రం అమ్మో ఈ ఫోటో కానీ ఇప్పుడు బాబాయ్ చూశాడంటే ఇంకేమైనా ఉందా, ఈ ఫోటో బాబాయ్ చూడకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. ఇక బాబీ అయితే అభి దగ్గరకు వస్తూ ఉంటాడు. అది చూసి అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాబాయ్ ఆగు బాబాయ్, నేను వస్తాను కదా, నువ్వు రాకు ఇటు అని చెప్పి అభి అయితే బాబీని అక్కడే ఆపేసి ఆ ఫోటోని తీయడానికి ప్రయత్నిస్తాడు. ఏంటి ఏంటి అబ్బాయి అదేదో ఫోటోలో ఉందే, ఎవరి ఫోటో అని చెప్పి బాబీ అడుగుతూ ఉంటాడు. అది విని అభి అయితే అబ్బే ఇదేం ఫోటో కాదు, పాత పడిపోయిన ఫోటో, ఏ ఫోటో లేదు, చెక్క మాత్రమే, పద మంటలో వేసేద్దామని చెప్పి అంటాడు. అలా అభి అయితే బాబీ నుండి ఆ ఫోటోని తప్పించి ఎలాగోలా ఆ ఫోటోని అయితే అక్కడి నుండి మాయం చేస్తాడు. ఇక పద బాబీ మనం వెళ్దాం, చలిమంట వేసి భోగి మంటలు మనం ఈ చెక్కలన్నీ కూడా పడేద్దాం పద అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ బాబీ అయితే సరే అబ్బాయి పద అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.